Hi friends hi friends welcome to Sudha home food channel. ఈరోజు మనం పనీర్ బటర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాణీ పెట్టి అందులో కొద్దిగా బటర్ వేసి ఆ బటర్లో మనం కట్ చేసుకున్న పనీర్ ముక్కలు వేసి వేయించుకోవాలి. అలా వేయించుకున్న పనీర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా పుదీనా, ఒక పది జీడిపప్పు, బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ ఏదైనా, ఒక చెక్క, ఒక చిన్న ముక్క, రెండు యాలుక్కాయలు, నాలుగు లవంగాలు వేసి వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా బాగా వేయించుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసి కొద్దిగా కారం వేయాలి. మరి కొంచెం సేపు వేయించుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అలా మసాలా అంతా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పనీర్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఆ మసాలాలో పనీర్ ముక్కల్ని బాగా ఉడకనివ్వాలి.
కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర ఆఖరిలో వేసి ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే పనీర్ బటర్ మసాలా రెడీ అవుతుంది. ఇది జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. మా వంటలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.